హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి విద్యా దృక్పథాలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ డిస్కషన్ చేసుకుందాం. చాలామంది సిక్స్త్ నుంచి నైన్టీన్ దాకా జరిగిన ఎగ్జామ్స్లో వచ్చిన పిఐకి సంబంధించిన ఎగ్జామ్స్లో వచ్చిన బిట్స్ చెప్పమని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఆ వీడియో చేయడం జరిగిందండి. ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. పిఐకి సంబంధించిన ప్రతి బిట్ అనేది మన టెక్స్ట్ బుక్ నుంచే, మనం చెప్పుకున్న టెక్స్ట్ బుక్ నుంచే రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. చూడండి, ఇది తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ అండి, విద్యా దృక్పథాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది ఇది. ఈ టెక్స్ట్ బుక్ నుంచి మనం నేను మీకు వీడియోస్ అనేది అందించడం జరుగుతుంది. ఈ టె ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాక్టీస్ బిట్స్ అండ్ క్లాసెస్ అంతా ఈ టెక్స్ట్ బుక్ నుంచే మీకు చెప్పడం జరిగింది. చూడండి, మొన్న ఎగ్జామ్లో అడిగిన పిఐకి సంబంధించిన క్వశ్చన్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ నేను ఆల్రెడీ చెప్పాను. కానీ జూలై ఫస్ట్ సెకండ్ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఈ బిట్స్ని బేస్ చేసుకొని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పండి మేడం అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నానండి. మనకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఏ ఏరియా నుంచి ఎక్కువగా బిట్స్ వస్తున్నాయి అనేది మనకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. So July first second exam ఉంది ఎస్జిటి వాళ్ళకి, వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. నేను చాప్టర్ వైజ్గా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్గా చెప్తాను, గమనించండి, కొంచెం క్యాచ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి భారతదేశ విద్యా చరిత్ర. ఈ చాప్టర్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసే బిట్స్ ఏంటంటే విద్యా నిర్వచనాల మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా విద్యా నిర్వచనాల మీద అనేది బిట్ అనేది రావడం జరుగుతుంది. గత డిఎస్సిలో వచ్చింది, మొన్న జరిగిన ఎగ్జామ్స్లో డిఎస్సిలో కూడా ఈ నిర్వచనాల మీద అనేది బిట్స్ అనేది రావడం జరుగుతుంది, గమనించండి. ఆధునిక యుగ భారతీయ విద్యావేత్తలు ఇచ్చిన నిర్వచనాలు చూడండి. నెక్స్ట్ వచ్చేసి పాశ్చాత్యుల విద్య విద్యకు సంబంధించిన నిర్వచనాలు చూడండి. నెక్స్ట్ మొన్న వచ్చిన బిట్ ఏంటంటే జాన్ డూయికి సంబంధించి బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. అది జాన్ డూయికి సంబంధించిన వచ్చింది, అదేవిధంగా ఫ్రోబెల్కి సంబంధించి కూడా బిట్ రావడం జరిగింది. ఈ రెండు బిట్స్ అనేది రావడం జరిగింది మన సిక్స్త్ నుంచి నైన్టీన్ దాకా జరిగిన ఎగ్జామ్స్లో. ఓకేనా ఫ్రెండ్స్? సో నిర్వచనాల మీద ఫోకస్ చేయండి. విద్యా రకాలు, అనీతి విద్య, నీతి విద్య, యాదృచ్ఛిక విద్య ఒకసారి ఫోకస్ చేయండి. ఏకధ్రువ విద్య ఎవరు చెప్పారు, ద్విధ్రువ విద్య ఎవరు చెప్పారు, త్రిధ్రువ విద్య ఎవరు చెప్పారు, అవి కూడా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మ్యాచింగ్లో అడగడానికి అవకాశం ఉండుద్ది. సో అవి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. చూడండి, విద్యా ప్రక్రియలు మొన్న గత డి గత డిఎస్సిలో అడిగారు, మొన్న డిఎస్సిలో కూడా అడిగారు. మొన్న డిఎస్సిలో వచ్చిన బిట్ ఏంటంటే త్రిధ్రువ ప్రక్రియ ఎవరు నిర్వచించారని అడిగారు. ఎవరంటే జాన్ డూయి అనమాట. ఈ త్రీ ఈ త్రిధ్రువ ప్రక్రియ గురించి జాన్ డూయి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ బిట్ ఏం అడిగాడంటే జాన్ డూయి త్రిధ్రువ ప్రక్రియ చెప్పాడు కదా, దీంట్లో వచ్చేసి ఉపాధ్యాయుడు ఉంటాడు, విద్యార్థి ఉంటాడు, సమాజం ఉంటుంది. సో మూడు ఉంటాయి అన్నమాట, మూడు అంశాల గురించి ఉంటాయి దీంట్లో.
ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ జాన్ ఆడమ్స్ వచ్చేసి చూడండి, ద్విధ్రువ ప్రక్రియ జాన్ ఆడమ్స్ చెప్పారు. ఏకధ్రువ ప్రక్రియలో వచ్చేసి ఉపాధ్యాయుడు ఒక్కడే ఉంటాడు. అత్యంత పురాతన పద్ధతి ఏదంటే ఏకధ్రువ ప్రక్రియ. సో ఒకసారి చూసుకోండి, మ్యాచింగ్లు అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి వివిధ కాలాల్లో ఉన్న విద్యా విధానం అంటే వేదకాలంలో విద్యా విధానం, బౌద్ధ కాలంలో విద్యా విధానం, ఇస్లామిక్ కాలంలో విద్యా విధానం, ఒకసారి అవి కూడా చూసుకోండి. ఏ కాలాల్లో విద్యా విధానం ఎలా ఉంటుందో చూసుకోండి చూసుకోండి. బౌద్ధ విద్యా విధానం, నెక్స్ట్ జైన మతంలో విద్యా విధానం ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఇస్లామిక్ విద్యా విధానం ఒకసారి చూడండి. నెక్స్ట్ స్వాతంత్రం రాకముందు భారతదేశంలో విద్య ఎలా ఉండేది. సో ఈ ఏరియా ఈ ఏరియా నుంచి బిట్స్ అనేది రావడం ఎక్కువగా లార్డ్ మెకాలే గురించి అడగడం జరిగింది. త్రీ టైమ్స్ అడగడం జరిగింది ఫ్రెండ్స్. సిక్స్త్ నుంచి నైన్టీన్త్ వరకు జరిగిన ఎగ్జామ్స్లో ఈ లార్డ్ మెకాలే గురించి త్రీ టైమ్స్ బిట్ రావడం జరిగింది. సో ఫోకస్ చేయండి. చార్లెస్ గ్రాంట్ చార్టర్ చట్టము చూడండి, లార్డ్ మెకాలే మొన్న అడిగిన బిట్ ఏంటంటే చూడండి, భారతీయుల భారతీయ భాషల అసంపూర్ణమైన అసమర్థమైన వీటిలో శాస్త్రీయ పదజాలం లేదు, ముఖ్యమైన గ్రంథాలే భారతీయ భాషలకు అనువదింపబడలేదు, మంచి ఐరోపా గ్రంథాలయంలోని ఒక పుస్తకాల అర భారతదేశ అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అని భారతదేశం గురించి అవమానకరంగా ప్రకటన చేసింది ఎవరంటే మెకాలే. మొన్న అడిగిన బిట్ ఇదండి. ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారి రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉంటారు, కానీ వారి అభిరుచుల, అభిప్రాయాలు, విలువలకు, ఆలోచనలకు అన్ని ఆంగ్లేయులుగానే ఉంటాయన్న ఎవరు చెప్పారంటే లార్డ్ మెకాలే చెప్పడం జరిగింది. మొన్న అడిగిన బిట్ ఇది. నెక్స్ట్ ఇంకో బిట్ ఏం అడిగారంటే అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారని అడిగారు. ఎవరంటే లార్డ్ మెకాలే అనమాట. నెక్స్ట్ థర్డ్ బిట్ కూడా ఇది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ కమిటీలు కమిషన్ల గురించి ఫోకస్ చేయండి. మొన్న మ్యాచింగ్లో అడగటం జరిగిందంట. కమిటీలు కమిషన్ల గురించి మ్యాచింగ్లో ఇచ్చారు, అది ఒకసారి ఫోకస్ చేయండి. ఖచ్చితంగా కమిటీలు కమిషన్ నుంచి ఒక బిట్ అనేది వస్తుంది. కాకపోతే టూ టైమ్సే అడిగారంట, కానీ ఏ సెక్షన్లో వచ్చిందో చెప్పలేము. సో కమిటీలు కమిషన్ల గురించి కూడా బాగా ఫోకస్ చేయండి. మెయిన్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. ఇయర్స్ ఇచ్చేసి ఒక కమిటీ ఇచ్చేసి పక్కన ఇయర్స్ ఇచ్చేస్తాడు, మ్యాచింగ్ చేయమంటాడు. సో మెయిన్గా ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కమిటీలు కమిషన్లకు సంబంధించిన విద్యా లక్ష్యాలు బాగా మెయిన్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గత డిఎస్సిలో కొఠారి కమిషన్కి సంబంధించిన విద్యా లక్ష్యాలు ఇచ్చారు చూడండి. ఏమని అడిగాడంటే బిట్ ఎలా అడిగాడంటే విద్య ఆధునీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలి. ఇలా ఈ ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఇది ఏ లక్ష్యానికి సంబంధించింది, ఏ కమిషన్కి సంబంధించిందని అడిగారు గత డిఎస్సిలో. విద్య ఆధునీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలన్నది ఈ సెంటెన్స్ వచ్చేసి కొఠారి కమిషన్కి సంబంధించిన సెంటెన్స్ అనమాట. సో ఒకసారి కూడా ఫోకస్ చేయండి. విద్య ఉత్పాదకతను పెంచాలి, జాతి సమైక్యతను పెంచాలి, ప్రజాస్వామ్య విలువలను పెంచాలి, అంతర్జాతీయ అవగాహన పెంచాలి, ఆధునీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలి, విద్యా విద్యార్థుల్లో సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంచాలి. సో లక్ష్యాలు ఇచ్చేసి ఇది ఏ ఏ కమిషన్కి సంబంధించిన అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లక్ష్యాలు మెయిన్గా ఫోకస్ చేయండి. డిఎస్సిలో టూ టైమ్స్ రావడం జరిగింది. మొన్న డిఎస్సిలో ఈ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ గురించి టూ టైమ్స్ అడగడం జరిగింది. ఎస్యూపీడబ్ల్యూ ఇచ్చేసి ఇది ఏ కమిటీకి సంబంధించిందని అడిగారంట. ఏ కమిటీకి సంబంధించిందంటే ఎస్యూపీడబ్ల్యూ వచ్చేసి ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీకి సంబంధించింది. ఎస్యూపీడబ్ల్యూ అంటే సోషల్ యూజ్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అనే అబ్రివేషన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో బిట్ అడగడం జరిగింది. ఎస్యూపీడబ్ల్యూ అనేది ఎన్ని స్థాయిల్లో బోధించవచ్చు అంటే మూడు స్థాయిల్లో బోధించవచ్చు.
చూడండి, ఆ రోజు స్టార్ మార్క్ వేసి మరీ చెప్పాను ఇది ఇంపార్టెంట్ అని, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఆరు విభాగాలుగా వర్గీకరించారు. ఈ కార్యక్రమంలో ఉత్పత్తి చేయాల్సిన వస్తువులు ఎన్ని విభాగాలుగా అంటే ఆరు విభాగాలుగా, అవేంటో కూడా చూసుకోండి. క్లాసెస్ వినండి. పిఐకి సంబంధించిన మొత్తం ప్లేలిస్ట్లో ఉంటాయి ఫ్రెండ్, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ దానికి సంబంధించిన practice bits, main practice bits బాగా చేయండి. ప్రాక్టీస్ బిట్స్ ఎంత చేస్తే అంత మంచిది. నెక్స్ట్ సెకండ్ చాప్టర్ అయిన ఉపాధ్యాయ సాధికారత. దీంట్లో మనము మెయిన్గా ఈ ఏరియా నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఏంటంటే నాలుగు అంశాలు ఉంటాయి. ఉపాధ్యాయుల రూపచిత్రము, ఉపాధ్యాయులు లభించిన వృత్తిపూర్వక శిక్షణ, విద్యా ప్రణాళికలకు మౌలిక లక్ష్యాలు, విద్యార్థుల ఉపలబ్ధి మూల్యాంకనం. ఒకసారి ఇది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయ దీంట్లో వచ్చేసి ఎన్సిటిఈ, ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ ఉంటాయి కదా, ఒకసారి ఒకసారి చూసుకోండి. దీంట్లో వచ్చేసి ఎన్సిటిఈలో వచ్చేసి ఈ బాగా గుర్తుపెట్టుకోండి ఈ కార్యాలు. నాలుగు చోట్ల ప్రాంతీయ కార్యాలయం ఉంటాయి. నార్త్ ఏముంటుంది, సౌత్ ఏముంటుంది, వెస్ట్ ఏముంటుంది, ఈస్ట్ ఏముంటుంది ఒకసారి ఫోకస్ చేయండి. అదే దానికి సంబంధించిన ప్రాంతాలు కూడా ఫోకస్ చేయండి. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి. ఈ నియమావళిలో వచ్చేసి మూడు అధ్యాయాలు ఉంటాయి. గత డిఎస్సిలో అడిగిన బిట్ ఏంటంటే వృత్తి నైతికత నిబంధన గురించి ఏ అధ్యయనం తెలుపుతుందని అడిగారు. ఏ అధ్యాయం అంటే వృత్తి నియమావళి అధ్యాయం అనమాట. సో మూడు అధ్యాయాలు చూసుకోండి. మూడు అధ్యాయాలు ఏమి ఏ అధ్యాయం ఏ చెప్తుందని కూడా చూసుకోండి. సెకండ్ అధ్యాయంలో ఏం చెప్తుందంటే ఉపాధ్యాయుడు పాటించాల్సిన పద్ధతులు, సూచనలు చెప్తుంది. అధ్యయనాలు వచ్చేసి మూడు ఉంటాయి. నెక్స్ట్ మొన్న డిఎస్సిలో వచ్చేసి అడిగిన బిట్లు ఏంటంటే ఈ ఏరియా నుంచి టూ బిట్స్ రావడం జరిగింది మొన్న డిఎస్సిలో. ఈ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళికి సంబంధించి ఎవరెవరు ఏ కమిటీలు ఇచ్చారంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యునెస్కో వారు దీనికి సంబంధించిన నిర్వచనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ కూడా ఈ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళికి సంబంధించింది అనమాట. ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి జాతీయ విద్యా విధాన సూచనలకు అనుగుణంగా ఎన్సీఈఆర్టీ ప్రవర్తన నియమావళిని నిరూపించింది. సో ఈ రెండు ఎన్సీఈఆర్టీ, యునెస్కో. నెక్స్ట్ ఇంకో బిట్ ఏం అడిగారంటే గత డిఎస్సిలో అడిగిన బిట్ ఏంటంటే ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి ప్రకటించిన సంవత్సరం ఏంటని అడిగారు. ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు. నెక్స్ట్ మొన్న అడిగిన బిట్ ఏంటంటే దీంట్లో ఈ ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళి ఎన్ని అంశాలు ఉంటాయి అని అడిగారు. ఎన్ని అంశాలు అంటే ముప్పై అంశాలు ఉంటాయి. చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇదిగోండి, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమాలకు సంబంధించిన సరైన సమాధానం ఏంటని అడిగారంట ఎగ్జామ్లో. ఈ రెండు ఇచ్చేసారంట. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యునెస్కో, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఎన్సీఈఆర్టీ నియమావళి. సో ఈ రెండు కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్ చూడండి, ఎన్సిటిఈ దేనికి సంబంధించింది అంటే ఉపాధ్యాయ విద్యకు సంబంధించింది. నెక్స్ట్ ఇంకో బిట్ చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్సీఈఆర్టీ రూపొందించిన ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమాలు నియమాల సంఖ్య ఎంత అని అడిగారు. ఎన్ని అంశాలు ఉంటాయని చెప్పుకున్నాం, ముప్పై అంశాలు ఉంటాయి అన్నమాట. సో ఈ ఏరియా కూడా బాగా ఫోకస్ చేయండి. దీంట్లో ముప్పై అంశాలు ఉంటాయి, ఆరు రంగాల్లో వివరించారు. దీనికి ఒక నియమావళి పీఠిక కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ చాప్టర్లోనే రికార్డులు, రిజిస్టర్లు కూడా బాగా ఫోకస్ చేయండి. ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి కూడా బిట్ రావడానికి అవకాశం ఉండిద్ది. ఎక్కువగా మ్యాచింగ్లో అడగొచ్చు ఫ్రెండ్స్, గమనించండి. ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన రికార్డులు ఏంటి, పర్యవేక్షణ తనిఖీకి సంబంధించిన రికార్డులు ఏంటి, విద్యా సంబంధించిన సామాగ్రి, ఇవన్నీ రికార్డులను ఒకసారి ఫోకస్ చేయండి. దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇవన్నీ ప్రాక్టీస్ బిట్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ చాప్టర్, సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు.
ఈ చాప్టర్లో వచ్చేసి ఎక్కువగా మనము ఆర్టికల్స్ ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఈ చాప్టర్లో ఆర్టికల్స్ బాగా ఫోకస్ చేయండి. మొన్న అడిగిన బిట్ ఏంటంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య గల విద్యార్థులు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం ఏ ఆర్టికల్, ఏ రాజ్యాంగ ప్రకరణ అని అడిగారు. ఇరవై ఒకటి ఏ ప్రకరణ అనమాట. సో ఇది ఎక్కువగా ఆర్టికల్స్ ఫోకస్ చేయండి ఈ చాప్టర్ నుంచి. Hans Mehta committee, Bhaktavatsala committee focus చేయండి ఎక్కువగా. నెక్స్ట్ వచ్చేసి నెబ్జల్ అండి, ఇది ఇంపార్టెంట్. నెబ్జల్ అండి ఇంపార్టెంట్ అండి, ఇది ఒకసారి చూసుకోండి. గత డిఎస్సిలో కూడా ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. ఒకటి నుంచి ఎనిమిదో తరగతి బాల బాలికలకు ప్రత్యేక ప్రణాళిక తయారు చేసిన ప్రత్యేక కార్యక్రమం ఏంటని అడిగారు గత డిఎస్సిలో. ఏంటంటే నెబ్జల్ అనమాట. అదేవిధంగా నెబ్జల్లో వచ్చేసి జిల్లా స్థాయిలో కార్యక్రమం నిర్వహించేది ఎవరంటే జీసీడీఓ, అది కూడా ఆ బిట్టు కూడా రావడం జరిగింది గత డిఎస్సిలో. ఒకసారి నెబ్జల్ గురించి కూడా ఫోకస్ చేయండి. మొన్న టీజీ టీజీటీ వాళ్ళు కూడా అడిగారంటే నెబ్జల్ గురించి, సో ఫోకస్ చేయండి ఎక్కువగా. ఇది వచ్చేసి లింగ వివక్షతను తొలగించడానికి ఈ కార్యక్రమం అనేది రావడం జరిగింది. ఏ తరగతి కంటే ఒకటి నుంచి ఎనిమిది తరగతి వరకు ఎక్కువగా ఈ కార్యక్రమాలు ఎవరెవరికి ఉద్దేశిందో ఇవి ఎక్కువగా ఇవి ఫోకస్ చేయండి. మధ్యలో బడి మానేసిన బాలికల కోసం, బడి బయట ఉన్న బాలికల కోసం ఇవి బాగా ఫోకస్ చేయండి. ఉద్దేశాలు, లక్ష్యాలు అడుగుతున్నాడు ఎక్కువగా. సో ఆలస్యం సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అండి ఇవన్నీ. సో ఈ ప్రాక్టీస్ బిట్స్ చేసేయండి. నెక్స్ట్ చూడండి ఆండ్రగాంగి. ఆండ్రగాంగి అంటే ఇది ఎవరికి ఉద్దేశించిందంటే వయోజనుల అక్షరాస్యతకు సంబంధించిన కార్యక్రమం అనమాట ఈ ఆండ్రగాంగి అనేది. ఒకసారి కూడా ఫోకస్ చేయండి. జాతీయ బాల కార్మిక ప్రాజెక్ట్ పాఠశాలలు, జనాభా విద్య గురించి మోస్ట్ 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 ఇంపార్టెంట్ అండి. జీవ నైపుణ్యాలు, పది జీవ నైపుణ్యాలు ఉంటాయండి, మూడు విభాగాలు ఉంటాయి. ఒకసారి ఆలోచన నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపుల నైపుణ్యాలు. గత డిఎస్సిలో కూడా ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. అదేవిధంగా సిక్స్త్ నుంచి నైన్టీన్త్ దాకా జరిగిన ఎగ్జామ్స్లో కూడా టూ టైమ్స్ రావడం జరిగింది. టీటీ టీజీటీ వాళ్ళకి ఒకసారి అడిగారు, ఎస్జిటి వాళ్ళకి ఒకసారి అడిగారు. ఎస్జిటి వాళ్ళకి వచ్చేసి మ్యాచింగ్ ఇచ్చేసాడు. జీవ నైపుణ్యాలు, ఆలోచన నైపుణ్యాలు ఒకవైపు, సామాజిక నైపుణ్యాలు ఒకవైపు, సంప్రదింపుల నైపుణ్యాలు ఇచ్చేసి ఇటువైపు మొత్తం నైపుణ్యాలు ఇచ్చేసి ఇటువైపు దాని లక్షణాలు ఇచ్చేసాడు అనమాట. అంటే ఎలా అడిగాడంటే ఆలోచన నైపుణ్యాలకు సంబంధించినవి ఏంటి అంటే స్వయం అవగాహన, నిర్ణయాలు తీసుకోవడం అలా అడిగాడు, మ్యాచింగ్లో అడిగాడు అనమాట. నెక్స్ట్ సమ్మిళిత విద్య అండి. సమ్మిళిత విద్యకు సంబంధించిన నిర్వచనాలు ఒకసారి చూసుకోండి, దానికి సంబంధించిన నమూనాలు చూడండి. నెక్స్ట్ మానసిక వైకల్య రకాలు, కారణాలు, దీని మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది. గత డి డిఎస్సిలో అడిగి గత డిఎస్సిలో డౌన్ సిండ్రోమ్ అడిగారు, ఈ డిఎస్సిలో కూడా డౌన్ సిండ్రోమ్ మీద బిట్ రావడం జరిగింది. ఒకసారి ఏరియా ఫోకస్ చేయండి. నెక్స్ట్ విలువలు, విలువల గురించి కూడా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. విలువలకు సంబంధించిన ఎవరెవరు ఏ నిర్వచనాలు ఇచ్చారో కూడా ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఒక పాయింట్ చూడండి, నైతిక బోధన గురించి కమిటీల కమిషన్ అనమాట. పాఠశాలలో నైతిక బోధన చెయ్యరాదు అని చెప్పిన ఏ కమిటీ అంటే హర్టాగ్ కమిటీ అను మొదలయ్యారు కమిషన్. ఏంది ఇదేం చెప్పిందంటే పాఠశాల నైతిక బోధన చెయ్యకూడదు చెప్పిన కమిటీలు ఏంటంటే హార్టాగ్ కమిటీ, మొదలయ్యారు కమిషన్. పాఠశాల నైతిక బోధన చెయ్యాలని చెప్పింది Radhakrishna commission, Shri Prakash committee, Kothari commission. ఈ మూడు కమిషన్లు నైతిక బోధన చేయాలని చెప్పింది. నైతిక బోధన చేయకూడదు అని చెప్పింది ఏ రెండు కమిషన్లు అంటే Hartog committee, Mudaliar commission. So confuse అవ్వద్దు ఫ్రెండ్స్, ఈ ఏరియా బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎప్ఎప్, డిపెప్, దీని గురించి ఒకసారి ఫోకస్ చేయండి. దీని ఆశయాలు బాగా ఫోకస్ చేయండి, ఎక్కువగా ఆశయాలు అడుగుతున్నారు. ఎప్ఎప్కి సంబంధించిన సూత్రాలు కూడా బాగా ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఏరియా నుంచి గత డిఎస్సిలో బిట్ రావడం జరిగింది. అదేవిధంగా మొన్న డిఎస్సిలో కూడా టూ టైమ్స్ రావడం జరిగింది డిపెప్ గురించి.
నెక్స్ట్ ఆర్ఎంఎస్ఏ గురించి ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్. ఈ రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ఉద్దేశాలు అడిగారంట ఎగ్జామ్లో, మొన్న డిఎస్సిలో ఉద్దేశాలు అడిగారు, లక్ష్యాలు అడిగారు. ఒకసారి చూసుకోండి లక్ష్యాలు ఇవన్నమాట. మెయిన్ ఏం లేదు, ఈ రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ఏంటంటే ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించింది, అంటే ఒకటి నుంచి పన్నెండు తరగతులకు సంబంధించింది. మెయిన్ వచ్చేసి ప్రతి పిల్లవాళ్ళ గణితము, సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడమే, సృజనాత్మకత ఇష్టపడేలా చేయడము, ఇవన్నీ. నెక్స్ట్ కేజీబీవీ, కేజీబీవీ కూడా ఇంపార్టెంట్ అండి. గత డిఎస్సిలో బిట్ వచ్చింది, మొన్న డిఎస్సిలో కూడా టూ టైమ్స్ రావడం జరిగింది కేజీబీవీ మీద. టీజీటీ వాళ్ళకి అడిగారు, ఎస్జిటి వాళ్ళకి అడిగారు కేజీబీవీ మీద. సో ఫోకస్ ఫోకస్ చేయండి. ఎస్జిటికి అడిగిన బిట్ ఏంటంటే బడి బయట బాలికలు వారి వయసు తగ్గ తరగతులను సంసిద్ధులు చేయడం, ఇది ఏ దేనికి సంబంధించిందని అడిగారు, కేజీబీవీకి సంబంధించింది అనమాట. సో ఒకసారి ఫోకస్ చేయండి కేజీబీవీ. నెక్స్ట్ ఇవన్నీ చూడండి, బడి పిలుస్తుంది, బడికి వస్తా, మన ఊరు మన బడి. నెక్స్ట్ వచ్చేసి విద్యాంజలి, విద్యాంజలి పథకం మీద బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. టీజీటీనో పీజీటీనో ఎవరికో విద్యాంజలి పథకం గురించి అడిగా, మ్యాథ్స్ మ్యాథ్స్ వాళ్ళకి అడిగారు అట్టుకుంది. విద్యాంజలి పథకం గురించి ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది మ్యాథ్స్ వాళ్ళకి. నెక్స్ట్ కళా ఉత్సవం. నెక్స్ట్ ఫ్రెండ్స్ చట్టాలు హక్కులకు సంబంధించి ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఆర్టీఐ రెండు వేల ఐదు, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. ఈ చట్టాల హక్కుల్లో ఈ నాలుగు నేర్చుకుంటే సరిపోతుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఆర్టీఐ రెండు వేల ఐదు, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఈ నాలుగు గురించి డిస్కషన్ చేసుకుంటే సరిపోతుంది. I mean బాగా ఫోకస్ చేయండి ఆ నాలుగు మీద. బాల హక్కులు కూడా బాగా ఫోకస్ చేయండి. బాలల హక్కులు, బాలల హక్కుల గురించి కూడా బిట్స్ రావడం జరుగుతుంది. మొట్టమొదట బాలల హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరు అని అడిగారంట, ఎవరంటే శాంతి సిన్హా. బాలల హక్కుల చట్టాలు కూడా చూసుకోండి. మొన్న అడిగిన బిట్ ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దేనికి ఏ హక్కు చట్టానికి పిలుస్తారంటే బాలల హక్కుల చట్టానికి సంబంధించిన వారు. సమాచార హక్కు చట్టం మీద కూడా బిట్ రావడం జరిగింది. సో ఇవన్నీ ఒకసారి చూసుకోండి. మానవ హక్కుల మీద కూడా బిట్ రావడం జరిగింది. మానవ హక్కుల్లో ఎక్కువగా ఆర్టికల్స్ ఫోకస్ చేయండి, చూపిస్తాను చూడండి. విశ్వ మానవ హక్కుల ఇరవై ఆరు ఆర్టికల్ దేనికి తెలుపుతుందని అడిగారు. దేనికి తెలుపుతుంది అంటే విద్య గురించి తెలుపుతుంది. ఏ ఆర్టికల్స్నైనా ఎక్కువగా విద్య గురించి ఉన్న ఆర్టికల్స్ మొత్తం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, బాల కార్మికుల చట్టం ప్రకారం పిల్లలు అనగా పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు. సో ఇవన్నీ చెప్పాను నేను. వికలాంగుల చట్టము, మానవ హక్కుల గురించి ఆ రోజు చెప్పుకునేటప్పుడు కూడా నేను ఇది ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకున్నాను కూడా చెప్పా. ఆ రోజు లెసన్ చెప్పుకునేటప్పుడు, డిస్కషన్ చేసుకునేటప్పుడు ఆర్టికల్ ఇరవై ఆరు ప్రతి వ్యక్తి చదువుకునే హక్కు ఉంటుంది. ఏ ఆర్టికల్ అంటే ఇరవై ఆరు అని కూడా చెప్పా మానవ హక్కుల్లో. ఆ రోజు చెప్పుకునేటప్పుడు కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా ప్రాక్టీస్ బిట్స్ చేయండి. పిఐకి సంబంధించిన ప్రతిదీ మొత్తం ప్లేలిస్ట్లో ఉంటాయి, కావాలనుకునే వాళ్ళు చూడండి. Okay friends, thank you.